శృతి వాళ్ళ అమ్మగారు అయితే ఇంకా శృతికి నగలు పెట్టాలి, అది పుట్టింటి ఆచారం కదా అంటే సత్యం అయితే ససేమిరా అంటుంటాడు. ఇంకా ప్రభావతి అయితే నగలు వస్తున్నాయని చెప్పని ఇంకా ఇంకా ఎక్కువ ప్రేమగా ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు ఇంకా సత్యం కూడా అయితే ఎలాగోలా ఒప్పిస్తుంది ప్రభావతి. అప్పుడు ఇంకా సత్యము వాళ్ళైతే తీసుకోబోతూ ఉంటే లేదు మీ ఇద్దరు తీసుకోండి, మీ అత్తయ్య కాళ్ళకి నమస్కారం చేసుకోండి అని చెప్పని అంటుంది. అప్పుడు శృతి వాళ్ళ అమ్మ మీ రెండో కోళ్ళు మీ పెద్ద కోళ్ళు ఏమేమి తీసుకొచ్చారు అంటే మా పెద్ద కోళ్ళు ఏమో మలేషియాలో ఉంటాడు వాళ్ళ నాన్న బాగా డబ్బున్నోళ్ళు అంటే రెండో కోడలు మాత్రం పూలు అమ్ముకునే వాళ్ళు అని చెప్పని వాళ్ళందరి ముందు మీనని తక్కువ చేసి మాట్లాడుతుంది. ఇంకా పుట్టింటి వాళ్ళ నుంచి వాళ్ళ నాన్న చనిపోయింది మన మా ఆయన బస్సు కిందని పెళ్లి చేసుకున్నాడు అంటే నేను నన్ను అంటే మీరు ఎన్ని మాట్లాడినా పడతాను, మా నాన్న విషయంలో ప అన్నారు అంటే నేను శివంగిలాగా ముందుకి ఉండాల్సిందే అని చెప్పని మాట్లాడతాడు. ఇంకా అందరి ముందు ఇంకా మీనా అలా మాట్లాడేసరికి ఎన్ని రోజులు మావయ్య ఇలా నేను మాటలు పడాలి, ప్రతి ఇంట్లో ఏది జరిగినా నేనే కారణం అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే అని అంటుంది. అప్పుడు ప్రభావతి అయితే నీ మెడలో ఉన్న బంగారు కాస్త బంగారం కూడా మేము పెట్టింది నేను అంటే అందుకని నేను తీసేసి నేను పసుపు తాడు వేసుకున్నానని చెప్పని ఇంక నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నానని చెప్పి అందరికీ చెప్పైతే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.